ఓం శాంతి. మురళీ తారీఖు డిసెంబర్ 30, 2023. మధురమైన బాబా చెప్తున్నారు, మీటే బచ్చే, శుభకార్యం చేయడంలో ఆలస్యం చేయరాదు. మీ సోదరి సోదరులను ఎదురుదెబ్బలు తినడం నుండి రక్షించాలి. భ్రమరం వలె బూబూ చేసి మీ సమానంగా తయారు చేయాలి అంటున్నారు బాబా. ప్రశ్న: ఏ విషయంలో అనర్థం జరగడం వలన భారతదేశం గవ్వతుల్యంగా తయారయ్యింది? జవాబు: గీతాస్వామిని మర్చిపోయి గీతా జ్ఞానము ద్వారా జన్మను పొందిన పిల్లవాడినే స్వామి అని అనేశారు. ఈ ఒక్క అనర్థం కారణంగానే అందరూ తండ్రి నుండి విముఖులైపోయారు. భారతదేశం గవ్వతుల్యంగా అయిపోయింది. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రి సమ్ముఖంలో సత్యమైన గీతను వింటున్నారు. ఈ గీతా జ్ఞానము ద్వారానే దేవీదేవతా ధర్మము స్థాపనవుతుంది. మీరు శ్రీకృష్ణుని సమానంగా అవుతారు. పాట: ఈ ఆటనంతా రచించిందెవరు? ఓం శాంతి. బ్రాహ్మణ కులభూషణులైన పిల్లలు మనకు స్వర్గంలో చాలా అపారమైన సుఖముండేదని, చాలా సంతోషంగా ఉండేవారని అర్థం చేసుకున్నారు. జీవాత్మలైన మనము స్వర్గంలో చాలా ఆనందంగా ఉండేవారము. తర్వాత ఏమైంది? రంగు రూపముల మాయ వచ్చి అంటుకుంది. వికారాల కారణంగానే దీనిని నరకం అని అంటారు. అంతా నరకమే. భ్రమరము ఉదాహరణమేదైతే ఇస్తారో ఆ భ్రమరము మరియు బ్రాహ్మిణి ఇరువురి పని ఒక్కటే. భ్రమరము ఉదాహరణ మీ గురించే ఉంది. భ్రమరము పురుగులను తీసుకెళ్తుంది. ఇంటిని తయారు చేసి ఆ ఇంటిలో పురుగులను వేసేస్తుంది. ఇది కూడా నరకమే. అందరూ పురుగుల వలె ఉన్నారు. కానీ పురుగులన్నీ దేవీదేవతా ధర్మానికి చెందినవారు కారు. ఏ ధర్మాలకు చెందినవారైనా అందరూ నరకవాసులైన పురుగులే. ఇప్పుడు దేవీదేవతా ధర్మానికి చెందిన పురుగులెవరో కూర్చొని బూ బూ చేసే బ్రహ్మ ముఖ వంశీ బ్రాహ్మణులకు వీరేనని తెలిసేది ఎలా? ఎవరు దేవీ దేవతా ధర్మానికి చెందినవారుంటారో వారే నిలుస్తారు, చెందని వారు నిలువరు. ఇప్పుడు అందరూ నరకవాసి పురుగులే అంటున్నారు బాబా. సన్యాసులు కూడా నరకపు ఈ సుఖము కాకి రెట్టకు సమానం అని అంటారు. స్వర్గంలో అపారమైన సుఖం ఉంటుందని వారికి తెలియదు.
ఇక్కడ 5% సుఖము, 95% దుఃఖము ఉంది. కనుక దీనిని స్వర్గమని ఎవ్వరూ అనరు. స్వర్గంలో అయితే దుఃఖం మాటే ఉండదు. ఇక్కడైతే అనేక శాస్త్రాలు, అనేక ధర్మాలు, అనేక మతాలైపోయాయి. స్వర్గంలో అయితే ఒకే అద్వైత దేవతా మతము, ఒకే ధర్మం ఉంటుంది. కావున మీరు బ్రాహ్మణీలు భ్రమరముల బూబూ చేస్తారు. ఈ ధర్మానికి చెందిన వారెవరైతే వారు నిలుస్తారు. మనుషులు అనేక రకాలుగా ఉన్నారు. కొందరు ప్రకృతిని నమ్ముతారు, కొందరు సైన్సును నమ్ముతారు, మరికొందరు ఈ సృష్టి కేవలం కల్పిత మాత్రమేనని అంటారు. ఇటువంటి సంభాషణ ఇక్కడే జరుగుతుంది, సత్యయుగంలో జరగదు. ఈ అనంతమైన తండ్రి ప్రజాపిత బ్రహ్మ ముఖ కమలము ద్వారా తన పిల్లలకు కూర్చొని అర్థం చేయిస్తారు. మీరు నా వద్ద ఉండేవారు, ఇప్పుడు మళ్ళీ నా వద్దకు రావాలి. ఇందులో శాస్త్రాల విషయమేది ఉత్పన్నమవ్వదు. క్రీస్తు, బుద్ధుడు వస్తారు, వారు కూడా వచ్చి వినిపిస్తారు. ఆ సమయంలో శాస్త్రాల ప్రశ్న ఉత్పన్నమవ్వజాలదు. క్రీస్తు ఏమైనా బైబిల్ చదివేవాడా? అప్పుడు బైబిల్ అన్న మాటే ఉండదు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు మీ స్థితిని చూసుకోండి. మాయా రావణుడు మీ స్థితిని ఎలా తయారు చేశాడో చూడండి. మేము అసురీ రావణ సాంప్రదాయంలో ఉన్నామని కూడా అర్థం చేసుకుంటారు. రావణుణ్ణి తగలబెడతారు, కానీ అతడు తగలబడడు. రావణుడు తగలబడడం ఎప్పుడు ఆగుతుందో మనుషులకు తెలియదు. మీరు ఈశ్వరీయ దైవీ సాంప్రదాయానికి చెందినవారు. మీరు నా పిల్లలు. ఇప్పుడు పిల్లలైన మీకు రాజయోగాన్ని నేర్పించేందుకు నేను వచ్చాను. అనేక ధర్మాలున్నాయి. వాటి నుండి బయటకు తీసేందుకు ఎంత కష్టపడవలసి వస్తుంది. గీత కూడా ఎక్కడ నుండి వచ్చింది? ఆది సనాతన దేవీదేవతా ధర్మం ఏదైతే ఉందో వాటి గుర్తులు ఎక్కడ నుండి వెలువడ్డాయి? వాటిని ఋషులు మునులు కూర్చొని తయారు చేశారు. వాటిని ఇప్పటి వరకు వింటూ వచ్చారు. వేదాలను ఎవరు గానం చేశారు? వేదాలకు తండ్రి ఎవరు? నేను గీతా భగవానుడిని అని తండ్రి అంటున్నారు. శివబాబాయే గీతామాతను రచించారు. గీత నుండి శ్రీకృష్ణుడు జన్మ తీసుకుంటాడు. అతనితో పాటు రాధ మొదలైన వారంతా వచ్చేస్తారు. మొదట ఉన్నది బ్రాహ్మణులే.
వారు మా అత్యంత ప్రియమైన తండ్రి అని పిల్లలైన మీకు నిశ్చయముంది. వారిని అందరూ ఓ గాడ్ ఫాదర్ దయ చూపండి అని అంటారు. దుఃఖాల నుండి విముక్తులెలా అవ్వాలి అని భక్తులు పిలుస్తూ ఉంటారు. భగవంతుడు సర్వవ్యాపి అయినట్లయితే పిలవవలసిన అవసరమేముంది? ముఖ్యమైనది గీతా విషయం. ఎన్నో యజ్ఞాలు మొదలైన వాటిని రచిస్తారు. ఇప్పుడు మీరు ఇటువంటి కరపత్రాలను ముద్రించండి. ఇప్పుడు ఎంత అనర్థమైపోయిందో చూడండి. ఎక్కడ చూసినా గీతను వ్రాస్తూ ఉంటారు. గీతను ఎవరు రచించారు? ఎవరు గానం చేశారు? ఎప్పుడు గానం చేశారు? ఎవరు తయారు చేశారు? ఈ విషయాల గురించి ఏమాత్రమూ తెలియదు. శ్రీకృష్ణుని యథార్థ పరిచయం కూడా లేదు. కేవలం కృష్ణుడు సర్వవ్యాపి అని, ఎక్కడ చూసినా అక్కడ కృష్ణుడే కృష్ణుడు అని అనేస్తారు. రాధ భక్తులు రాధ సర్వవ్యాపి అని, ఎక్కడ చూసినా అక్కడ రాధనే అని అంటారు. ఒక్క నిరాకార పరమాత్మనే సర్వవ్యాపి అంటే అది రైట్. కానీ అందరినీ సర్వవ్యాపిగా ఎందుకు చేసేశారు? గణేశుణ్ణి కూడా సర్వవ్యాపి అని అనేస్తారు. ఉదాహరణకు ఒక్క మధుర నగరంలోనే గమనించండి. కొందరేమో శ్రీకృష్ణుణ్ణి సర్వవ్యాపి అని అంటే, కొందరేమో రాధ సర్వవ్యాపి అని అంటారు. ఎంత తికమక అయిపోయింది. ఒకరి మతం ఇంకొకరితో కలవదు. ఒకే ఇంటిలో తండ్రికి ఒక గురువు వేరుగా, పిల్లలకు వేరే గురువు ఉంటారు. వాస్తవానికి వానప్రస్థంలోనే గురువుల వద్దకు వెళ్తారు. తండ్రి చెప్తున్నారు, నేను కూడా వీరి వానప్రస్థావస్థలోనే ప్రవేశించాను. ప్రపంచంలో వారెంత పెద్ద గురువైతే అంత వారికి నష ఉంటుంది. ఆదిదేవునికి మహావీరుడనే పేరు కూడా ఇచ్చేశారు. హనుమంతుణ్ణి కూడా మహావీరుడని అంటారు. వాస్తవానికి మహావీరులంటే శక్తులైన మీరే. దిల్వాడా మందిరంలో శక్తులను సింహం పైన సవారీ చేస్తున్నట్లు, పాండవులను ఏనుగులపైన సవారీ చేస్తున్నట్లు చూపించారు. ఈ మందిరం చాలా గొప్ప యుక్తితో తయారు చేయబడింది. ఇది పూర్తిగా మీ స్మృతి చిహ్నమే. మీ చిత్రాలనే ఉంచేందుకు మీరు ఆ సమయంలోనైతే ఇదే రూపాలతో ఉండరు కదా. మందిరం ద్వాపర యుగంలో నిర్మించబడింది కనుక అప్పుడు మీ చిత్రాలు ఎక్కడి నుండి వస్తాయి? మీరు సేవ అయితే చేస్తున్నారు. విషయాలన్నీ ఈ సంగమ యుగానికి చెందినవే అంటున్నారు బాబా.
వారు తర్వాత శాస్త్రాలను తయారు చేశారు. మనము ఒకవేళ గీత పేరును ప్రస్తావించకపోతే ఇదేదో కొత్త ధర్మమని మనుషులు భావిస్తారు. చాలా కష్టపడవలసి ఉంటుంది. వారు ఈ ప్రపంచంలో కేవలం ధర్మస్థాపన చేస్తారు. మిమ్ములనైతే తండ్రి కొత్త ప్రపంచం కొరకు తయారు చేస్తారు. తండ్రి చెప్తున్నారు, నేను చేసే కర్తవ్యాన్ని ఇతరులెవ్వరూ చేయలేరు. పతితులందరినీ పావనంగా చేయవలసి ఉంటుంది. ఇప్పుడు పిల్లలైన మీరు హెచ్చరిక చేయవలసి ఉంటుంది. భారతదేశంలో ఎంతో అనర్థం జరిగిపోయింది. దానివల్లనే భారతదేశం గవ్వతుల్యంగా అయింది. తండ్రి గీతామాత ద్వారా కృష్ణునికి జన్మనిచ్చారు. అయితే వారు కృష్ణుని గీతాస్వామిగా చేసేశారు. నిజానికి గీతాస్వామి శివుడు. వారు గీత ద్వారా కృష్ణునికి జన్మనిచ్చారు. మీరందరూ సంజయులు, వినిపించేవారు ఒక్క శివబాబాయే. ప్రాచీన దేవీదేవతా ధర్మమును రచించేవారెవరు? ఈ విషయాలన్నీ వ్రాసేందుకు మంచి బుద్ధి కావాలి. గీత ద్వారా మనము జన్మ తీసుకుంటున్నాము. మమ్మ రాధాగా, ఇతడు అంటే బ్రహ్మ కృష్ణునిగా అవుతారు. ఇవన్నీ గుప్తమైన విషయాలు కదా. బ్రాహ్మణుల జన్మను గురించి ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. విషయమంతా కృష్ణుడు మరియు పరమాత్మలకు చెందినదే. బ్రహ్మ కృష్ణుడు మరియు శివబాబా ఈ విషయాలన్నీ గుహ్యమైనవి కదా. ఈ విషయాలను అర్థం చేసుకునేందుకు చాలా బుద్ధివంతులై ఉండాలి. ఎవరికైతే యోగం పూర్తిగా ఉంటుందో వారి బుద్ధి బంగారంగా అవుతూ పోతుంది. బుద్ధి భ్రమిస్తూ ఉండేవారికి ఈ విషయాలు బుద్ధిలో నిలబడవు. బాబా పిల్లలైన మీకు ఎంత ఉన్నతమైన జ్ఞానమును ఇస్తున్నారు. విద్యార్థి తన బుద్ధిని కూడా నడిపిస్తారు కదా. అందువలన ఇప్పుడు కూర్చొని వ్రాయండి. శుభకార్యంలో ఆలస్యం చేయరాదు. సాగరుని పిల్లలైన మనము మన సోదరీ సోదరులను రక్షించాలి. పాపం ఎదురు దెబ్బలు తింటూ ఉంటారు. ఈ బీకేలు ఇంతగా కష్టపడుతున్నారంటే తప్పకుండా ఏదో విషయం ఉంటుంది కదా అని అంటారు. లక్షల కరపత్రాలను ముద్రించి గీతా పాఠశాల మొదలైన వాటిలో పంపించండి.
భారతదేశం అవినాశీ ఖండము మరియు సర్వోత్తమ తీర్థస్థానము. అందరికీ సద్గతినిచ్చే తండ్రి తీర్థస్థానమును జాడ తెలియకుండా మాయం చేసేశారు. మరి దాని పేరును ప్రసిద్ధం చేయాల్సి ఉంటుంది కదా. పుష్పాలు అర్పించుటకు యోగ్యులు ఒక్క శివబాబా మాత్రమే. మిగిలినవన్నీ వ్యర్థమే. గీతా పాఠశాలలు చాలా ఉన్నాయి. మీరు వేషాన్ని మార్చుకొని అక్కడకు వెళ్ళండి. భలే వారు మిమ్ములను బీకేలని గుర్తించినా పర్వాలేదు. ఇటువంటి ప్రశ్నలు ఇంకెవ్వరూ ప్రశ్నించలేరు. అచ్చా, శివబాబా బ్రహ్మ తనువులో కూర్చొని ఈ విషయాలను అర్థం చేయిస్తున్నారని మీరు అర్థం చేసుకుంటున్నారు. స్వర్గానికి మాలికులుగా తయారు చేసే తండ్రి ఇప్పుడు వచ్చి ఉన్నారు. బ్రాహ్మణులుగా అవ్వనంత వరకు దేవతలుగా అవ్వలేరు. బ్రాహ్మణ కులము దైవీ కులము కంటే ఉన్నతమైనది. అందరి ఆత్మలు పావనంగా అవుతాయి. మీరు మళ్ళీ నూతన ప్రపంచంలో పునర్జన్మలను తీసుకుంటారు. అచ్చా, రాత్రి క్లాసు 12-1-1969. పిల్లలైన మీరు ఒక్క తండ్రి స్మృతిలో కూర్చొని ఉన్నారు. ఒక్కరి స్మృతిలో ఉండుటనే అవ్యభిచారి స్మృతి అని అంటారు. ఒకవేళ ఇక్కడ కూర్చొని ఉన్న ఇతరుల స్మృతి వచ్చినట్లయితే దానిని వ్యభిచారి స్మృతి అని అంటారు. తినుట, తాగుట, ఉండుట అన్నీ ఒక్క ఇంటిలో చేస్తూ ఇతరులను స్మృతి చేయడం మోసమవుతుంది. భక్తి కూడా ఎప్పటి వరకు ఒక్క శివబాబానే పూజిస్తారో అప్పటి వరకు అది అవ్యభిచారి భక్తి. తర్వాత ఇతరులను స్మృతి చేస్తారు, అప్పుడది వ్యభిచారి భక్తి అయిపోతుంది. ఇప్పుడు పిల్లలైన మీకు జ్ఞానం లభించింది. ఒక్క తండ్రి ఎంత అద్భుతాన్ని చేస్తున్నారు. మనులను విశ్వానికి అధిపతులుగా చేస్తారు. అందువలన ఆ ఒక్కరినే స్మృతి చేయాలి. నాకు ఒక్కరు మాత్రమే ఉన్నారని అనాలి. కానీ పిల్లలు శివబాబా స్మృతిని మర్చిపోతామని అంటారు. వాహ్, మీరు భక్తి మార్గంలో ఉన్నప్పుడు మేము ఒక్కరినే భక్తి చేస్తామని అనేవారు. వారే పతిత పావనులు, ఇంకెవ్వరినీ పతిత పావనులని అనరు. ఆ ఒక్కరినే అలా అంటారు. వారే అత్యంత ఉన్నతులు. ఇప్పుడు భక్తి విషయమే లేదు. పిల్లలకు జ్ఞానముంది. జ్ఞాన సాగరుని స్మృతి చెయ్యాలి. భక్తి మార్గంలో మీరు వచ్చినట్లయితే మేము మిమ్ములనే స్మృతి చేస్తాము అని అనేవారు.
కనుక ఈ విషయాలను గుర్తు చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ స్వయాన్ని ప్రశ్నించుకోవాలి. నేను ఒక్క తండ్రినే స్మృతి చేస్తున్నానా, లేక అనేక బంధుమిత్రులు మొదలైన వారిని స్మృతి చేస్తున్నానా? ఒక్క తండ్రితోనే మనసును జోడించాలి. ఒకవేళ హృదయం మరొకరి వైపు వెళ్ళినట్లయితే వ్యభిచారి స్మృతి అవుతుంది. తండ్రి చెప్తున్నారు, పిల్లలు మమేకం యాద్ కరో, మళ్ళీ మీకు అక్కడ దైవీ సంబంధీకులు లభిస్తారు. నూతన ప్రపంచంలో మీకు అందరూ కొత్తవారే లభిస్తారు. మనమెవరిని స్మృతి చేస్తున్నామని స్వయాన్ని పరిశీలించుకోవాలి. తండ్రి చెప్తున్నారు, మీరు పారలౌకిక తండ్రినైనా నన్నొక్కరినే స్మృతి చేయండి. నేనే పతిత పావనుడను. ప్రయత్నం చేసి మిగిలిన అన్ని వైపుల నుండి బుద్ధి యోగమును తొలగించి తండ్రిని స్మృతి చేయాలి. ఎంతగా స్మృతి చేస్తారో అంతగా పాపం తెగిపోతుంది. ఎంతెంత మనము బాబాను స్మృతి చేస్తామో అంత బాబా కూడా మనలను స్మృతి చేస్తారని కాదు. పాపం తొలగించుకోవాల్సిన అవసరం తండ్రికి లేదు. పావనులుగా అయ్యేందుకు ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చొని ఉన్నారు. శివబాబా కూడా ఇక్కడే ఉన్నారు. వారికి తమ శరీరమైతే లేదు, అప్పుగా తీసుకున్నారు. మీరు బాబా మీరు వచ్చినట్లయితే మేము మీ వారిగా అయ్యి నూతన ప్రపంచానికి మాలికులుగా అవుతాము అని తండ్రితో ప్రతిజ్ఞ చేశారు. మీ హృదయంతో ప్రశ్నించుకుంటూ ఉండండి. మాటిమాటికి తండ్రి నుండి బుద్ధియోగపు సంబంధం తెగిపోతూ ఉంటుందని గ్రహించారు. తండ్రికి తెలుసు లింక్ తెగిపోతూనే ఉంటుంది. మళ్ళీ స్మృతి చేస్తారు, మళ్ళీ తెగిపోతుంది. పిల్లలు నంబరు వారుగా పురుషార్థమైతే చేస్తూనే ఉంటారు. మంచి రీతిలో స్మృతిలో ఉన్నట్లయితే మీరు ఈ రాజధానిలో వచ్చేస్తారు. స్వయాన్ని పరిశీలించుకుంటూ ఉండండి. డైరీ ఉంచుకోండి. రోజంతటిలో మా బుద్ధియోగం ఎక్కడెక్కడకు పోయింది? తరువాత తండ్రి మళ్ళీ అర్థం చేయిస్తారు. ఆత్మలో ఉన్న మనసు, బుద్ధి పరిగెడుతూ ఉంటాయి. అలా పరిగెత్తడం వలన నష్టం కలుగుతుందని తండ్రి చెప్తారు. నన్ను స్మృతి చేయడం వలన చాలా లాభం ఉంటుంది, మిగిలినదంతా నష్టమే నష్టం. ముఖ్యంగా ఒక్కరినే స్మృతి చేయాలి. స్వయంపై చాలా గమనం ఉంచాలి. అడుగడుగులో లాభం, అడుగడుగులో నష్టం. 84 జన్మలు దేహదారులను స్మృతి చేస్తూ నష్టమునే పొందారు.
ఒక్కొక్క రోజు గడుస్తూ 5000 సంవత్సరాలు గడిచిపోయాయి. నష్టమే జరిగింది. ఇప్పుడు తండ్రి స్మృతిలో ఉంటూ లాభం పొందుకోవాలి. ఈ విధంగా విచారసాగర మంతనం చేసి జ్ఞాన రత్నాలను వెలికి తీయాలి. తండ్రి స్మృతిలో ఏకాగ్రచిత్తులై నిమగ్నమవ్వాలి. చాలామంది పిల్లలకు గవ్వలను సంపాదించుకోవడంలోనే చింత ఉంటుంది. మాయ వ్యాపారం మొదలైన వాటిని గురించి ఆలోచనలను తీసుకొస్తుంది. ధనవంతులకైతే చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. బాబా ఏం చేయగలరు? బాబాకు ఎంత మంచి వ్యాపారం ఉండేది. ఎటువంటి ఎదురుదెబ్బలు తినవలసి అవసరమే లేదు. ఎవరైనా వ్యాపారి వచ్చినట్లయితే నేను వారిని మీరు వ్యాపారులా లేక ప్రతినిధులా అని ప్రశ్నించేవాడిని. మీరు వ్యాపారం మొదలైనవి చేస్తూ కూడా బుద్ధి యోగాన్ని తండ్రితో జోడింపజేయాలి. ఇప్పుడు కలియుగం పూర్తయి సత్యయుగం వస్తుంది. పతితులైతే సత్యయుగంలోకి వెళ్ళనే వెళ్ళరు. ఎంతగా స్మృతి చేస్తే అంత పవిత్రంగా అవుతారు. పవిత్రత వలన ధారణ మంచిగా జరుగుతుంది. పతితులు స్మృతి చేయలేరు, వారికి ధారణ కూడా జరగదు. కొంతమందికి వారి అదృష్టం కొద్దీ సమయం లభిస్తుంది, పురుషార్థం చేస్తారు. కొంతమందికి సమయమే లభించదు, స్మృతి చెయ్యనే చెయ్యరు. కల్ప క్రితం ఎవరెంత ప్రయత్నం చేశారో ఇప్పుడు కూడా అంతే ప్రయత్నం చేస్తారు. ప్రతి ఒక్కరూ తమంతకు తాము శ్రమ చెయ్యాలి. సంపాదనలో నష్టమొస్తే ఇంతకు ముందు ఈశ్వరేచ్ఛ అనేవారు, కానీ ఇప్పుడు డ్రామా అని అంటారు. కల్ప క్రితం ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు 4 గంటలు యోగం చేస్తే మరో కల్పంలో ఎక్కువగా చేస్తారని కాదు, శిక్షణ ఇవ్వబడుతుంది. ఇప్పుడు పురుషార్థం చేస్తే కల్ప కల్పము మంచి పురుషార్థం చేస్తారు. కాబట్టి బుద్ధి ఎక్కడెక్కడకు వెళ్తూ ఉందో పరిశీలించుకోండి. మల్ల యుద్ధంలో చాలా హెచ్చరికగా ఉంటారు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. హమ్ रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, బుద్ధివంతులుగా అయ్యేందుకు స్మృతి ద్వారా మీ బుద్ధిని పారస బుద్ధిగా చేసుకోవాలి. బుద్ధిని అక్కడా ఇక్కడ భ్రమింపచేయరాదు. తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని గూర్చే ఆలోచించాలి. 2, భ్రమరము వలె తయారై బూబూ చేసి నరకవాసులుగా ఉన్న పురుగులను దేవీ దేవతలుగా చేయు సేవ చేయాలి. శుభకార్యంలో ఆలస్యం చేయరాదు. తమ సోదరి సోదరులను రక్షించాలి అంటున్నారు బాబా. వరదానము: సమానత యొక్క భావన ఉంటున్న ప్రతి అడుగులో విశేషతను అనుభవం చేయించే విశేష ఆత్మాభవ. వివరణ: ప్రతి పుత్రునిలో వారి వారి విశేషతలున్నాయి. విశేష ఆత్మల కర్మలు సాధారణ ఆత్మల కర్మల కంటే భిన్నంగా ఉంటాయి. ప్రతి ఒక్కరిలో సమాన భావనను ఉంచుకోవాలి. కానీ వీరు విశేషమైన ఆత్మలని కనిపించాలి. విశేష ఆత్మలు అనగా విశేషంగా చేసేవారు, కేవలం చెప్పేవారు కాదు. వీరు స్నేహ భండారము అని అందరికీ ఫీలింగ్ రావాలి. ప్రతి అడుగులో, ప్రతి దృష్టిలో స్నేహం అనుభవం అవ్వాలి. ఇదే విశేషత. స్లోగన్: ఈ సృష్టి కయామత్కు ముందే మీ బలహీనతలను, లోపాలను నాశనం చేయండి. అచ్చా, ఓం శాంతి.